నాగనాథ్ గారు, కర్కాటక రాశి వారికి శని వక్ర ప్రభావం ఎలా ఉండబోతుంది? అంటే వాటి వీరిపై ఎలాంటి ప్రభావం పడుతుంది?
కర్కాటక రాశి వాళ్ళకి శని వాళ్ళ జాతకరీత్యా చూసుకుంటే, గోచార ఫలం చూసుకుంటే సప్తమ అష్టమాధిపతి అవుతాడు. సప్తమ భావం అంటే జీవిత భాగస్వామి, సప్తమము అంటే పెళ్లి, కళత్రము సప్తమ భావం అంటారు.
ఓకే.
అష్టమ భావం అంటే ఆయుష్, ఆరోగ్యము, మాంగళ్య స్థానము అంటారు. సో కర్కాటక రాశి వాళ్ళకి ముఖ్యంగా
అంటే సార్ ఒక్కొక్క ఒక్కొక్క రాశి వారికి ఒక్కొక్క స్థానం అనేది మారిపోతుంటుందా?
అంతే మేడం.
ఓకే ఓకే
ఎందుకంటే ద్వాదశ రాశులు కదా, రాశులు మారుతున్నా కొద్దీ వాళ్ళ భావాలు, పోర్ట్ఫోలియో మారిపోతూ ఉంటుంది అన్నమాట.
ఓకే ఓకే
సో సప్తమ భావం అంటే ఏంటంటే పెళ్ళి, వైవాహిక జీవితం, జీవిత భాగస్వామి, ఆరోగ్యం, ఆయుష్, లేకపోతే ఇంకా వాళ్ళు ఏదన్నా ఒక పని చేసేటప్పుడు దాంట్లో వాళ్ళు ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలి, వాళ్ళకి ప్రమోషన్స్ రావాలి. వీటితో పాటు చాలామంది ఇప్పుడు ఈ మధ్యకాలంలో సర్వసాధారణంగా అనుకుంటారు చూడండి, మా అబ్బాయికి దిష్టి పడింది, మా అమ్మాయికి దిష్టి పడింది. ఈ అష్టమ భావాన్ని చూసి కూడా షష్టమ భావాన్ని కూడా చూసి జ్యోతిష శాస్త్రంలో చెప్తుంటారు అన్నమాట. సో కర్కాటక రాశి వాళ్ళకు ఉన్నటువంటి అతి సున్నితమైన మనస్తత్వం ఏంటంటే, వీళ్ళు ప్రపంచాన్ని అర్థం చేసుకునేటువంటి మెచ్యూరిటీ వాళ్ళకు నలభై ఏళ్ళ వరకు రాదు. అంటే వీళ్ళు ప్రతి చిన్న విషయాన్ని అపార్థం చేసుకొని ప్రపంచంతో డిస్కనెక్ట్ అయ్యి వెళ్ళిపోయేటువంటి లక్షణం వీళ్ళకి పుట్టుకతో ఉంటుంది మేడం.
ఓహో.
పుట్టుకతోనే చిన్న చిన్న విషయాలు అంటే ప్రపంచానికి ఒక సిచ్యువేషన్ ఒకలాగా అర్థమైతే ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఇంకోలాగా అర్థమైంది.
అంటే డిఫరెంట్గా థింక్ చేస్తారు.
ఒకటే సిచ్యువేషన్ అండ్ డిఫరెంట్గా థింక్ చేయడం కాదు, వీళ్ళు చాలా చాలా సెల్ఫ్ కాన్షియస్ ఉంటారు అనమాట. అంటే ప్రపంచం అంతా అన్ని పనులు మానేసుకుని నా ఒక్కనే చూస్తుంది, నా గురించి ఆలోచిస్తుంది, లేదా వీళ్ళు ప్రతి చిన్న విషయాన్ని చాలా లోతుగా ఒకటే విషయాన్ని వంద రకాలుగా ఆలోచించి ఒకటి మైండ్లో వచ్చిందంటే అది క్లారిటీ వచ్చే వరకు వాళ్ళు రెస్ట్లెస్ ఉంటారు.
ఓహో.
సో ఒక వర్డ్లో చెప్పాలంటే they are very self conscious people. ఇప్పుడు మీరు కూడా డ్రెస్ చేసుకున్నారు madam, you are you are doing your job, you are not so much conscious about how world is looking at me, what world thinks about me, do they respect me, do they regard me, do they pay attention for me. ఇవన్నీ మీరు ఎక్కువ ఆలోచించారు కదా, సందర్భాన్ని బట్టి అక్కడ డిమాండ్ని బట్టి ఆలోచిస్తారు.
ఎక్కువ
సో వీళ్ళల్లో ఈ లక్షణం ఎక్కువ ఉంటుంది మేడం.
ఓకే.
సో ముఖ్యంగా ఎదుటి వాళ్ళ దృష్టిని ఆకర్షించడంలో ఆకర్షించాలి అనేటువంటి జిజ్ఞాస కర్కాటక రాశి వాళ్ళకు ఉన్నంత ఎవ్వరికి ఉండదు. అందుకే ఒక కర్కాటక రాశిలో జన్మించిన ఆమెకు ఒకవేళ నూట నాలుగు జ్వరం ఉందనుకోండి, ఆమెకు నచ్చిన వాళ్ళు, ఆమె బాగా ప్రేమించే వాళ్ళని ఒక రెండు గంటలు ఇంట్లో కూర్చోబెట్టి మాట్లాడిపిస్తే టెంపరేచర్ నూట నూట ఒకటి నూట రెండు దిగిపోద్ది జస్ట్ వన్ అవర్.
ఓహో.
అంటే వాళ్ళ ఎమోషనల్ హీలింగ్ అన్నది వాళ్ళకి డిఫాల్ట్ ఉంటుంది.
ఓకే.
అదే ఒక చంటి పిల్లవాడిని తీసుకోండి, కర్కాటక రాశిలో పుట్టిన వాళ్ళు, మీరు వాళ్ళ ఇంటికి వెళ్తారు, ఆ పిల్లవాడిని రెండు రోజులు ఆడుకుంటారు, వెళ్ళిపోతారు మళ్ళీ మీ ఇంటికి. మీరు వాడికి మూడో రోజు జ్వరం వచ్చినా వస్తుంది. అంటే వాడు అంత అటాచ్డ్ అయిపోతాడు మీతో ఎమోషనల్గా, అంత చిన్న పిల్లవాడు కూడా, వన్ ఇయర్ టూ ఇయర్ పిల్లవాడు కూడా.
ఓ
సో వాళ్ళు తొందరగా ఎమోషనల్గా అవతల వాళ్ళతోని కనెక్ట్ అయిపోతారు. ఇది వాళ్ళకి దేవుడు ఇచ్చినటువంటి వరము, శాపం కూడా ఇది. ఎమోషనల్గా కనెక్ట్ అయిపోవడం వల్ల ఏమవుతుంది అంటే అడ్వాంటేజ్ చెప్తాను, వీళ్ళు ఎదుటి వాళ్ళ సమస్యల్ని వాళ్ళతో ఉండి అబ్జర్వ్ చేసి వాళ్ళు తెలియకుండానే వాళ్ళకి చెప్పకుండానే అర్థం చేసేసుకుని వాళ్ళకి హెల్ప్ చేసేస్తారు. ఆ హెల్ప్ చేసే ప్రాసెస్లో సర్వం వదిలేసుకోవడం వదిలేస్తారు.
ఎవ్రీథింగ్ సాక్రిఫైస్ చేస్తారు, డబ్బు, టైం, ఎనర్జీ అంతా
సెల్ఫ్లెస్గా
పూర్తిగా పూర్తిగా వాళ్ళకి అంకిత భావం, అంటే మోస్ట్ ఒబీడియంట్ పీపుల్ లాగా అయిపోతారు.
ఓహో.
కానీ ఇది శాపం ఎట్లా అయిందంటే ఆ ఆ జర్నీలో వాళ్ళ ఇండివిజువాలిటీ కోల్పోతారు వాళ్ళు.
అంతే కదా.
What they are, why they are, what is the plan, what is the motive, how they must organize, ఇవన్నీ కనపడకుండా పోతాయి. సో తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత, వెళ్ళేటప్పుడు ఎవడన్నా మాట వింటారా చెప్తే?
వినరు.
వెళ్ళిన తర్వాత అక్కడ అక్కడ సందర్భాన్ని మెచ్యూరిటీతో అర్థం చేసుకుంటారా?
చేసుకోలేరు.
మనస్తాపం చెందుతారు. మళ్ళీ ఎంత దూరం పోతారో సముద్రంలో, మళ్ళీ అంత దూరం వెనక్కి వస్తారు. ఈ జర్నీ ఉంటుంది చూడండి మేడం, సముద్రం మధ్యలో వద్దురా నాయన అంటే వెళ్ళిపోతారు, లైఫ్ జాకెట్ లేకుండా పోతారు. ఆ రిటర్న్ జర్నీలో నీళ్ళు మింగి ముక్కులోకి పోయి మొత్తం ఒడ్డుకు అయితే చేరుతారు. ఈ జర్నీ అంతా కూడా, రిటర్న్ జర్నీ అంతా కూడా వీళ్ళకి ఫిలాసఫికల్గా వీళ్ళకి తయారైపోతుంది. ఈ రిటర్న్ జర్నీయే ఈ వక్ర గమనంలో వీళ్ళు కర్కాటక రాశి వాళ్ళు అర్థం చేసుకోవాలి.
ఓకే.
రిటర్న్ జర్నీ అంటే ఏంటి మేడం? మీ మనస్తాపం చెంది మీరు కోరుకున్న జరగక, లేదా మీరు ఏదో ఆశపడ్డారు, అక్కడి నుంచి మీరు ఆశాభంగం అంటే భంగపాటు జరిగింది, అవతల వాళ్ళు చెప్తున్నా మీరు వినకుండా ముందుకు వెళ్ళారు. సో ఇవన్నిటినీ మీరు మీరు ఎంత ముందుకు వెళ్ళారో ఆవేశంతో అంత వెనక్కి వస్తారు. ఇంత వెనక్కి వచ్చే క్రమంలోనే వీళ్ళు చాలా చిన్న వయసులోనే భయంకరమైన దెబ్బలు తింటారు. అంటే పెద్ద పెద్ద అదేమంటారు, మనం ఐరన్ కొడతాం చూడండి, సుత్తితో కొడతాం కదా, అలా వాళ్ళ వాళ్ళ సున్నితమైన మనసుని సమాజం, చుట్టుపక్కల వ్యక్తులు, స్నేహితులు, కుటుంబ సభ్యులతో వీళ్ళు బాగా దెబ్బలు తినడం వల్ల వీళ్ళ జీవితంలో చాలా చిన్న వయసులోనే చాలా పరిణితి చెందినటువంటి అనుభవాన్ని, మాటల్ని, మానసిక పరమైన పరిపక్వతని వీళ్ళు పెంచుకునే పెంచుకునేటట్టు చేసుకుంటారు వీళ్ళే.
ఓకే.
పరిస్థితులు చేసినా లేదా అనవసరం, వీళ్ళు మాత్రం వెళ్ళి పడు పడుకున్న గాడిదని లేపి దాని కొబ్బరికాయ కొట్టి మరీ కొట్టించుకుంటారు అన్నమాట.
వెళ్ళి మరీ చేసుకున్నారంటారు. <chuckles> ఓకే.
అంటే గాడిదంటే ఏంటి అక్కడ? పరిస్థితి, సందర్భం, కాలం.
ఓకే.
దా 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 అని చెప్పి అది పడుకొని నేను రాను, no please, no I can't I can't అంటే కూడా no no please come down please అంటే పరిస్థితులు. అక్కడ మీకు గాడిదతో ఎగ్జాంపుల్ చెప్తారు, అపార్థం చేసుకోకండి కర్కాటక రాశి వాళ్ళు. ఎందుకంటే మీ జీవితంలో మీకు చాలా తెలివితేటలు ఉంటాయి, చాలా లాజికల్ థింకింగ్ ఉంటుంది, చాలా ఇంట్యూషన్ ఉంటుంది. మీరు చూసుకోండి, కర్కాటక రాశి వాళ్ళ గురించి ఎవ్వరు ప్రపంచంలో ఏ జ్యోతిష్యుడు పుస్తకం రాసినా ఫస్ట్ పాయింట్ వాళ్ళ ఇంటెలిజెన్స్ అంటే రాస్తారు.
ఓ
అంటే చాలా తెలివి గల వాళ్ళని రాస్తారు. కానీ ఎక్కడ దెబ్బతిన్నారంటే understanding the society, people maturity point of view they are very weak. మీరు అదే విషయంలో చూడండి, వృషభ రాశి వాళ్ళకు చిన్నప్పటి నుంచి కూడా మానసిక పరిపక్వత చాలా ఉంటుంది. మీనరాశి వాళ్ళకు ఉంటుంది అపారమైనటువంటి, మకర రాశి వాళ్ళకు ఉంటుంది, వృశ్చిక రాశి వాళ్ళకు ఉంటుంది. వీళ్ళు తెలిసిన విషయాన్ని కూడా అసందర్భంగా బయట పెట్టరు మేడం. చిన్న చిన్న పిల్లలు కూడా ఈ రాశిలో జన్మించిన వాళ్ళు ఆ పరిపక్వత ఉంటుంది.
ఓకే.
వీళ్ళు అనుభవంతోనే నేర్చుకుని బుద్ధి బలం పెంచుకుంటారు తప్ప వాళ్ళు స్వతహాగా వాళ్ళకి పుట్టుకతో వచ్చినటువంటి ఇన్స్టింక్ట్ ఏదైతే ఉంటుందో, బై బర్త్ నేచర్ ఏదైతే ఉంటుందో, అది మాత్రం ఎప్పుడు కూడా రెడీగా అది బయట ప్రపంచానికి కనపడుతూ రగులుతున్నటువంటి అగ్నిలాగా ఉంటుంది. సో ఎవడు ఒకడు అగ్నితోని సిగరెట్ వెలిగించుకుంటాడు, ఒకడు వచ్చి గిన్నె కాచుకుంటాడు, ఒకడు పాలు కాచుకుంటాడు, రకరకాల ఎవడి పనులు వాళ్ళు చేసుకుంటూ పోతుంటారు. కానీ వచ్చి వెళ్ళిపోయే వాళ్ళందరి నుంచి నువ్వు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు? సో ఆ ఎక్స్పెక్టేషనే వీళ్ళు గౌరవం, అటెన్షన్ అనండి, లేదా రెస్పెక్ట్ అనండి, రిగార్డ్స్ అనండి, అది వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు వీళ్ళు హై లెవెల్లో.
ఓకే.
అది వాళ్ళకి అన్ని రకాల సందర్భాల్లో కుదురుతుంది. అది అవునా కదా?
కుదరదు.
ఎవడు అవసరం వాడిది, ఎవడు స్వార్థం వాడిది. ఇది తెలుసుకోవడానికి వీళ్ళకి నలభై ఏళ్ళు పడుతుంది. సో కాబట్టి కర్కాటక రాశి వాళ్ళందరూ ఎవరైనా ఒకటి గమనించాలేదంటే, మీరు చిన్న వయసులో నుంచి కనుక ఈ విషయం మీద దృష్టి పెట్టి కొంచెం ఆర్గనైజ్ చేసుకుని, ఎలా అయితే ఆర్గనైజ్ చేసుకుంటారో దానికి తగ్గట్టుకు ఉండాలి వీళ్ళు. వీళ్ళు ఆర్గనైజ్ చేసుకున్న పని చేసేటప్పుడు మళ్ళీ అది కనపడదు.
ఫార్టీ. ఓకే.
అంటే వాళ్ళలో ఒక న్యాచురల్ ఇన్స్టింక్ట్ ఉంటుంది మేడం. న్యాచురల్ అంటే న్యాచురల్, వాళ్ళు అంత అంత పొటెన్షియల్ వాళ్ళు. సో ఆ అది వీళ్ళు ఆ లిమిటేషన్స్, ఆ బౌండరీస్ దాటకుండా ఉంటే వీళ్ళకి నిజంగా మనం చర్చ ఎందుకు పెడతాం? సో వక్రగమనంలో ఉన్నటువంటి శని వీళ్ళకి తప్పకుండా ఈ బౌండరీస్ క్రియేట్ చేస్తాడు మేడం. ఆ బౌండరీస్ దాటాలంటే భయపడేలాగా చేస్తాడు.
ఓ
అంటే అటువంటి బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్ని వీళ్ళు ఎన్కౌంటర్ చేయాల్సి వస్తుంది. ముఖ్యంగా వీళ్ళకి లీగల్ డిస్ప్యూట్స్, అంటే కోర్టు పరమైనటువంటి విషయాలు, చెక్ బౌన్సెస్ కానీ, లేదా వీళ్ళు బాగా నచ్చి తెలిసిన వాళ్ళు వీళ్ళకి బ్యాక్ స్టాబింగ్ చేయడం డబ్బు విషయంలో ముఖ్యంగా, దానివల్ల వీళ్ళు కోర్టు వరకు పోవాల్సి వస్తుంది. నమ్మి వాళ్ళకి డబ్బులు ఇస్తే వాడు ఎగ్గొట్టడం, పారిపోవడం, ఇట్లాంటివన్నీ కూడా వీళ్ళు ఈ నూట ముప్పై తొమ్మిది రోజుల్లో వీళ్ళు ఎదుర్కోవాల్సి వస్తుంది. సో దీన్ని బట్టి వాళ్ళు తెలుసుకోవాల్సింది కూడా ఏంటి, వాళ్ళ ఇన్స్టింక్ట్, వాళ్ళకి బై బర్త్ నేచర్, వాళ్ళకి ఒక ఇన్స్టింక్ట్ ఉంటుంది చూడండి, దాని మీద వాళ్ళ కంట్రోల్ లేదు.
ఓ అంటే
అలా లేనప్పుడు ఏం చేయాలి వాళ్ళు?
దాన్ని కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేయాలి.
నో మేడం, వీళ్ళు కర్కాటక రాశి వాళ్ళకి ఎప్పుడు కూడా వాళ్ళు ఒక్కళ్ళుగా ఉన్నప్పుడు చాలా లేజీగా, ఫిలాసఫికల్గా ఉంటారు. వాళ్ళు వేరే వాళ్ళతో ఉన్నప్పుడు ఏంటి, ఎనర్జెటిక్గా ఉంటారు, ఆర్గనైజ్డ్గా ఉంటారు.
ఓకే. ఓకే.
అందుకే చూడండి, చంద్రుడికి స్వయం ప్రకాశ శక్తి ఉండదు, సూర్యుడి నుంచి తీసుకున్నటువంటి కాంతినే.
శక్తే వస్తుంది.
కానీ సూర్యుడి నుంచి తీసుకున్నటువంటి శక్తి కూడా చంద్రుడు సూర్యుడి కంటే పవర్ఫుల్ అయిపోతాడని కూడా జ్యోతిష్ శాస్త్రం రాసి ఉంటుంది. So they must learn to organize themselves, they must plan better irrespective of the team and environmental support. ఇది వాళ్ళు తెలుసుకోవాలి ఫస్ట్ వక్రగమనంలో.
ఓకే. ఈ కర్కాటక రాశి వారికి ఈ ప్రాబ్లమ్స్ నుంచి ఓవర్కమ్ అవ్వాలంటే మీరేం సజెషన్స్ ఇస్తారు యాజ్ ఏ ఆస్ట్రో సైకాలజిస్ట్గా?
అంటే కర్కాటక రాశి వాళ్ళకి శని ప్రభావాన్ని తట్టుకునేటువంటి will power ఉంటుంది మేడం.
ఓకే.
వాళ్ళు తొందరగా మిథున రాశి వాళ్ళలాగా, మేషరాశి వాళ్ళలాగా కుంగిపోరు వాళ్ళు, ధనురాశి వాళ్ళలాగా కుంగిపోరు వాళ్ళు.
ఓకే.
కర్కాటక రాశి వాళ్ళని మీరు ఎంత ఎంత లోతైన సముద్రంలో వేస్తే వాళ్ళు అంత కష్టపడి పైకి వస్తారు వాళ్ళు. ఈ కర్కాటక రాశి వాళ్ళకు ఉన్నటువంటి ఫ్లెక్సిబిలిటీ,
ఓహో.
థాట్ ఫ్లెక్సిబిలిటీ కానీ, డిటర్మినేషన్ కానీ, ముఖ్యంగా వాళ్ళని ఎవరన్నా అవమానించారనుకోండి, అవమానించారు, వాళ్ళని ఎవరన్నా డిగ్రేడ్ చేశారు, ఇన్సల్ట్ చేశారు, లేదా నువ్వు ఎందుకు పనికిరాను అడుగు అని అనిపించుకోమనండి. ఎందుకంటే అప్పటి వరకు వాళ్ళలో లేనటువంటి సీరియస్నెస్, ఫోకస్ అంతా కూడా అప్పుడు ఒక్కసారి బయటకు వస్తుంది అన్కాన్షియస్లీ.
ఓహో!
సో ఇప్పుడు శని వాళ్ళకి వక్ర వక్ర శని ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ టైం చూపిస్తాడు. వాళ్ళ స్నేహితులు, వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళు, వాళ్ళ బంధువులు, తల్లిదండ్రుల దగ్గర నుంచి కూడా ఈ యొక్క యాంటీ ఎన్విరాన్మెంట్ని వాళ్ళు ఫేస్ చేయాల్సి వస్తుంది. సో ఈ టైంలో వాళ్ళు కర్కాటక రాశి వాళ్ళు గమనించాల్సింది ఏంటంటే, వాళ్ళకి ధార్మిక బలం ఉన్నది ఏంటంటే మేడం, వాళ్ళకి ఎదుటి వారిని అలవర్చుకొని, ఎదుటి వాళ్ళని అడాప్ట్ చేసుకొని, ఎదుటి వాళ్ళ సమస్యల్ని తీసుకొని వెళ్ళడం అనేది ఒక గొప్ప ఆధ్యాత్మిక బలం వాళ్ళకి డిఫాల్ట్ ఉంటుంది. సో వాళ్ళు చేయాల్సింది ఏంటంటే అదే లక్షణాన్ని వాళ్ళు క్యాపిటలైజ్ చేసుకోవడం నేర్చుకోవాలి.
ఓకే.
క్యాపిటలైజింగ్ అంటే దాన్ని ఎలా నేను నా నా లాభానికి నేను ఎలా దాన్ని అన్వయించుకోవాలి, ఇది ఒక్క టెక్నిక్ వాళ్ళు ఈ one hundred thirty nine days వాళ్ళు నేర్చుకోవాలి.
ఓకే.
ఎందుకంటే మీరు ఎప్పుడైతే ఒక రిలేషన్ని ఎస్టాబ్లిష్ చేయడానికి ఎంత కష్టపడతారో, ఎంత ఇన్వాల్వ్ అయిపోతారో, ఎన్ని రకాలుగా మీరు వాళ్ళకి హెల్ప్ చేసి కోఆర్డినేట్ అవుతారో, దాన్ని మీరు డిస్టర్బ్ అయినప్పుడు వదిలించుకోవడం అనేది మనం ఫిజికల్గా వదిలించుకోవచ్చు కానీ మెంటల్గా వదిలించుకోలేము, చాలా కష్టం.
కష్టం.
సో మనం వాళ్ళని వదిలించుకోవడం ఎందుకు మేడం, దాన్ని మీరు బిజినెస్లోకి, ఎకానమీ బెనిఫిట్లోకి తీసుకొచ్చారనుకోండి, నెక్స్ట్ డే నుంచి మీ మైండ్ రిలాక్స్ అయిపోతుంది. మీరు ఒక శత్రువు మిమ్మల్ని మోసం చేసాడు అనుకోండి, వాడి నుంచి మీరు డబ్బులు మళ్ళీ తిరిగి రావాలి, తిరిగి ఎట్లా సంపాదించాలని తెలివితేటలు వీళ్ళకి డిఫాల్ట్ ఉంటాయి.
ఓకే. ఓహ్!
వీళ్ళకి ఎవరు సలహాలు అవసరం లేదు. కావాల్సిందల్లా ఏంటంటే వీళ్ళు కూర్చొని బాధపడిపోయి ఏడ్ చేసి పాత సాంగ్స్ చేసుకొని డిస్టర్బ్ అవ్వడం కన్నా వీళ్ళు దాన్ని ప్రణాళికాబద్ధంగా దాన్ని మళ్ళీ మనం ఎలా క్యాపిటలైజ్ చేసుకోవాలి. రెండోది, వీళ్ళు ఎవరికైతే డబ్బులు ఇచ్చేటప్పుడు వాళ్ళతోని భావోద్వేగాల పరంగా కాకుండా ప్రణాళికాబద్ధంగా ఉండాలి.
ఓకే.
కొంత ఇప్పుడు మీరు ఒక లక్ష రూపాయలు ఒకళ్ళకి ఇస్తున్నారంటే మీరు చెక్ తీసుకోవడమో లేకపోతే షూరిటీ తీసుకోవడమో అట్లాంటివి, అంటే మీ సెక్యూరిటీ.
ఎమోషనల్‌గా కనెక్ట్ అవ్వకుండా. ఓకే.
వీళ్ళు ఏం చేస్తారంటే చాలా మంది నమ్మకంతో ఇస్తారు. నైంటీ నైన్ పర్సెంట్ ఈ రాశిలో వాళ్ళు నమ్మకం వల్లనే మోసపోతారు. వెన్నుపోటు అన్నది మీరు కర్కాటక రాశి వాళ్ళకి చొక్కా ఇప్పి చూడండి, వీపు మీద అన్ని మచ్చలే ఉంటాయి, వాళ్ళు వీళ్ళు పొడిచినవే దెబ్బలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క ప్రణాళికాబద్ధంగా వెళ్ళడం ఒకటిను, రెండోది దేన్నైనా జరిగినటువంటి బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్లో నుంచి కూడా మీరు ఎకనామికల్గా ఎంత బెనిఫిట్ పొందగలుగుతారు, ఈ రెండు టెక్నిక్స్ వాళ్ళు ఫాలో అవుతారు. తిరోగంలో ఉన్నటువంటి శని కూడా వీళ్ళకి ఒక ఉన్నతమైన స్థాయి క్రియేట్ చేయడానికి మాత్రం పనికి వస్తుంది బాగా.
ఓకే. చాలా thanks sir. కర్కాటక రాశి వారి గురించి చాలా తెలియని విషయాలు, అలాగే వాళ్ళు ఎలా ఓవర్‌కమ్ అవ్వాలి, ఏ విషయాలు కొత్తగా నేర్చుకోవాలని చాలా చక్కగా చెప్పారు. Thank you.
నమస్కారం.